ఓకే.
రావాల్సింది కోరుచున్నాం.
ఓకే.
కేక్ కటింగ్ జరుగుతా ఉంది. అందరూ చప్పట్లు కొట్టాలి.
To you, to you, Louis. Happy
P Sai Kumar గారు, కె సాయి వంశీ.
ఓకే.
సుబ్బయ్య గారు, మీరే రిప్రజెంటేషన్.
ఇదొకటి మనం నేషనల్ హైవే మొన్న అడిగినాం కదా మేడం మీటింగ్లో, ఈ జీబ్రా క్రాసింగ్స్ గురించి.
Civil supplies ఎవరు వచ్చారు? Civil supplies
ఏమైనా ప్రాబ్లమ్ అయితే 3-4 టైమ్స్ తిరిగినాం కానీ సాల్వ్ చేసి.
40% visually challenged association సభ్యులు, ఇతర పెద్దలు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ముందుగా ఈరోజు లూయిస్ బ్రెయిలీ జన్మదిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. బ్రెయిలీ జనవరి 4వ తేదీన ప్యారిస్కి దగ్గరున్న కూప్రే అనే గ్రామంలో జన్మించారు. వీరు చిన్నప్పుడే వీరికి వారి నాన్న పనిచేసే టైంలో ప్రమాదవశాత్తు కళ్ళు అన్నవి పోవడం జరిగింది. అయినా కూడా వీరికి చదువు అంటే ఎంతో ఆసక్తి ఉండేది. సో అది గమనించి ఒక అందుల పాఠశాలలో వారిని జాయిన్ చేయడం జరిగింది. సో చదువు పట్ల ఆసక్తితో బాగా చదివి ఉపాధ్యాయులుగా కూడా వారు అదే పాఠశాలలో కూడా వారు పనిచేయడం జరిగింది. అయితే వారి చిరకాలం కోరిక మిగతా అందులు కూడా అంగవైకల్యం లేని వారితో సమానంగా చదవాలి, సమానంగా అన్ని రంగాల్లో రాణించాలి అనే ఒక ఉద్దేశంతో ఒక లిపి కనుక్కోవాలని వారు ఎప్పటి నుంచో అనుకున్నారు. మరి వారి స్నేహితులు ఆర్మీలో పనిచేస్తూ అక్కడ 12 చుక్కలతో ఒక కోడ్, సీక్రెట్ కోడ్లో ఆర్మీ వాళ్ళు సంభాషణం చేసుకోవడం గమనించి అందులో కూడా ఒక ఇంకా ఈజీగా సులువుగా 6 చుక్కలతో ఒక లిపి అన్నది తయారు చేయడం జరిగింది.
సో దాన్నే మనం బ్రెయిలీ లిపి అని పిలుచుకుంటున్నాము. సో ఈ లిపి ద్వారా ఎంతోమంది అందులు బాగా చదువుకొని అన్ని రంగాల్లో కూడా వాళ్ళు రాణించడానికి వీలైంది. కాబట్టి దీని అన్నిటికీ కూడా లూయి బ్రెయిలీనే ముఖ్య కారకులు. సో వారి స్ఫూర్తితో ఇక్కడ ఎవరైతే విజువల్లీ ఛాలెంజ్డ్ ఉన్నారో అందరూ కూడా మీరు ఎప్పుడు నేను చెప్పేది అంగవైకల్యం అన్నది శరీరానికే ఉంటుంది కానీ మనసుకు ఉండదు. సో మీరు మంచి దృఢ సంకల్పంతో ఏదైతే మీరు ఆశయాలు పెట్టుకున్నారో అవి తప్పకుండా మీరు నెరవేర్చుకోగలుగుతారు. దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నీ కూడా ఇప్పుడు మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో బుక్స్ అన్నీ కూడా ఆడియో సాఫ్ట్వేర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మా బ్యాచ్మేట్లోనే ఒకరు కంప్లీట్ బ్లైండ్ పర్సన్ IAS కూడా సాధించారు, అజయ్ అరోరా.